పట్టుదల, నిరంతర కృషి ఉంటే చదువులతో ఎలాంటి అపజయాన్నైనా తరిమి కొడుతూ విజయాలను అందుకోవచ్చని నిరూపించింది మధ్యతరగతి నుండి వచ్చిన మహిళ. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణం శ్రీపత్ నగర్ ఏరియాకు చెందిన శారద అనే మహిళ తన చిన్నతనం నుండి విద్యాభ్యాసంలో చురుగ్గా ఉండేది. తన ప్రతిభను గమనించిన తల్లిదండ్రులు, అధ్యాపకులు తనను ఎంతగానో ప్రోత్సహించి అంచెలు అంచెలుగా ఎదిగేందుకు సహకారం అందించారు. తదనంతరం అట్టి బాధ్యతను భర్త శ్రీకాంత్ సైతం తీసుకొని పలువురికి ఆదర్శంగా నిలిచి భార్యకు ప్రతిష్టాత్మక డాక్టరేట్ పట్టాను అందుకునే విధంగా సహాయ సహకారాలను అందించి ప్రోత్సహించారు. ఇందులో భాగంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టా పొందిన ఆమెను కళాశాల బృందం శాలువలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ విజయాల్లో తనకు సహాయ సహకారాలు అందిస్తూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరితో పాటు కుటుంబ సభ్యులకు ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
Sharada, Assistant Professor of Physics. Presently, I am working in Government Degree College, Godavarikhani since 2022. Present now I am awarded with PhD. My thesis title name is Effect of Mirror Grouping on Structure of Optical, Electrical and Magnetic Properties. ఈ అంశాన్ని నేను మా యొక్క సూపర్వైజర్ అయిన Doctor D Srinivas, Assistant Professor of Physics, Osmania University వారి పర్యవేక్షణలో కంప్లీట్ చేయడం జరిగినది. నాకు ఈ వర్క్కి సపోర్ట్ చేసినటువంటి నా యొక్క పీజీ క్లాస్మేట్స్ అందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరియు నా యొక్క హస్బెండ్ బి శ్రీకాంత్, నా యొక్క పిల్లలు ప్రజ్ఞశ్రీ అండ్ హంసికకి, నా యొక్క పేరెంట్స్, మా సిస్టర్స్, బ్రదర్స్ మరియు మా యొక్క అత్తమ్మ మామయ్య గారు అందరికీ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ అవార్డు పొందినందుకు గాను నా యొక్క కాలేజ్ యాజమాన్యము నన్ను ఘనంగా సత్కరించి అభినందించడం జరిగినది. వారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా యొక్క ప్రిన్సిపల్ డాక్టర్ జయకిషన్ ఓజా గారికి మరియు మా యొక్క కాలేజ్ స్టాఫ్ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.